ప్రత్యక్షపు గుడారములో మూడు భాగాలుండేవి: ఆవరణము, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము. మొదటి రెండు భాగములను గురించి మనం ఇదివరకే ధ్యానించాం. ఈ దినం మూడవ భాగమైన అతి పరిశుద్ధ స్థలమును గురించి ధ్యానిద్దాం. అతి పరిశుద్ధ స్థలము యొక్క పొడవు 15 అడుగులు, వెడల్పు 15 అడుగులు, ఎత్తు కూడా 15 అడుగులే. అతి పరిశుద్ధ స్థలములో మందసము, కరుణాపీఠము అను రెండు అమూల్యమైన వస్తువులు ఒకదానిపై ఒకటి ఉండేవి. మందసము ఒక అందమైన పెట్టెలాంటిది. ఇది తుమ్మకర్రతో చేయబడి మేలిమి బంగారు రేకుతో కప్పబడి ఉండేది. ఈ మందసపు పెట్టెలో Manna అను ఆహారము గల బంగారు పాత్ర, రెండవదిగా చిగురించిన అహరోను కర్ర, మూడవదిగా నిబంధన రాతి పలకలు, ఈ మూడు వస్తువులు ఉండేవి. ఈ మూడు వస్తువులు మూడు ఆధ్యాత్మిక సత్యాల్ని తెలియచేస్తున్నాయి. ఈ దినం మొదటి వస్తువు అయిన మన్నాను గురించి తెలుసుకుందాం. మన్నాను గురించి సంఖ్యాకాండం 11వ అధ్యాయములో వివరించబడింది. మన్నాను గురించి బైబిల్ గ్రంథంలో 6 ముఖ్య విషయాలు వ్రాయబడ్డాయి. ప్రథమంగా Manna ఎంతో చిన్నది. అలాగే ప్రభు అయిన యేసుక్రీస్తు మన కొరకై ఎంతో చిన్నవాడుగా, అనగా ఎన్నికలేనివాడుగా దాసుని స్వరూపములో ఈ లోకమునకు వచ్చాడు. దరిద్రులమైన మనల్ని ధనవంతులనుగా చేయుటకు ఆ మహిమోన్నతుడు దరిద్ర దశలో పసిబిడ్డగా జన్మించాడు. సత్రములో సైతము స్థలము లేనందున పరుల పశువుల పాకలో పరుండబెట్టబడ్డాడు. ఇల్లు వాకిలి లేనివాడుగా జీవించాడు. పరుల దోలిలో పడుకున్నాడు. మరణించిన తరువాత సైతం పరుల సమాధిలో ఉంచబడ్డాడు. రెండవదిగా Manna ఆకారము గుండ్రముగా ఉండేది. గుండ్రని ఆకారము అంతములేని నిత్యత్వాన్ని సూచిస్తుంది. యేసుప్రభు కాలమునకు సమయమునకు బంధితుడు కాదు. ఆయన సర్వకాల సృష్టికర్త, ఎన్నడూ మారనివాడు. ఆయనకు నిత్యుడైన దేవుడు అను పేరు కూడా ఉంది. అసలు చరిత్రలేకి కాలము సమయము అనేవి రాకపూర్వమే ఆ ప్రభు ఉన్నాడు. ఆయనకివ్వబడిన నామములలో ఒకటి నేను ఉన్నవాడను అని, అనగా ఆయన ఎల్లప్పుడూ ఉన్న దేవుడు అని అర్థం. ఒక పాపి పాప పశ్చాత్తాప్తుడై యేసుప్రభును నమ్మి రక్షణార్థమై ఆయన్ని ఆశ్రయించినప్పుడు ఆయన ఆ పాపికి ప్రసాదించు జీవము, రక్షణ, పరిశుద్ధత, విశ్రాంతి, సహవాసము, శక్తి తాత్కాలికములుగాక శాశ్వతములై ఉన్నాయి. మూడవదిగా Manna కొత్తిమీర గింజవలే తెల్లనిది.
తెలుపు ప్రభు యొక్క పరిశుద్ధతకు గుర్తుగా ఉంది. యేసుప్రభు Manna వలె ధవలవర్ణుడు అని అర్థం. ఆయన తలంపులో గాని, మాటలో గాని, జీవితములో గాని, ప్రవర్తనంతటిలో, రహస్యములో గాని, బహిరంగములో గాని ఏ విధమైన పాపము లేనివాడుగా జీవించాడు. ఆయనలో ఏ విధమైన పాపమును లేదు. అన్ని విషయాల్లో, అన్ని సమయాలలో ఆయన మహాపరిశుద్ధుడు. పాపాత్ములమైన మనల్ని పరిశుద్ధపరచుటకు ఏ పాపమెరుగని ఆ పావనుడు పాపముగా చేయబడి మనకు రావలసిన శిక్షను తానే భరించి ఘోరమైన సిలువలో మరణించాడు. నాల్గవదిగా, Manna రుచి తేనెవలే మధురమైనది. పాపం వల్ల మానవ జీవితం విషతుల్యమైపోయింది. ఆ కారణాన మానవుని తలంపులు, మాటలు, క్రియలు చేదైపోయాయి. పాపం వల్ల విషతుల్యమైపోయిన మానవ జీవితం మాధుర్యముగా మార్చుటకే రక్షకుడైన యేసుప్రభు Manna వలె క్రిందికి ఈ లోకమునకు దిగివచ్చాడు. మన పాపపు చేదంతా ఆయనే భరించి సిలువలో మరణించాడు. ఎవరు తమ హృదయములోనికి ఆ ప్రభువును చేర్చుకుందరో వారి చేదు హృదయాలు మార్చబడి మధుర రసధారలతో నిండగలవు. ఆ కారణాన యెహోవాను రుచి చూచి తెలుసుకొనుడి అని వ్రాయబడి ఉంది. ఐదవదిగా, Manna రుచి క్రొత్త నూనె రుచి వలె ఉండేది. నూనె పరిశుద్ధాత్మకు గుర్తు. Manna లో నూనె ఉన్నట్లు యేసు ప్రభువులో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. నూనె అభిషేకమును సూచిస్తుంది. నూనె ఆధ్యాత్మిక ఆనందాన్ని సూచిస్తుంది. నూనెలో స్వస్థపరిచే సుగుణముంది. అలాగే పరిశుద్ధాత్మలో పాప రోగమును స్వస్థపరచు శక్తి ఉంది. నూనె చీకటిని పారదోలి వెలుగును ప్రసాదిస్తుంది. అలాగే పరిశుద్ధాత్మ ఆధ్యాత్మిక గాఢాంధకారమును తొలగించి వెలుగులో నడిపిస్తాడు. నూనె బిరుసుతనమును తొలగించి చక్రమును సాఫీగా తిరుగచేస్తుంది. అలాగే పరిశుద్ధాత్మ మనలోని బిరుసుతనమును, మెడవంచని స్వభావమును, మూర్ఖతను, తిరుగుబాటు స్వభావమును తీసివేసి మానవ జీవిత చక్రమును సాఫీగా నడువచేస్తాడు. ఆరవదిగా, Manna చూపునకు బోళము వలె కనిపించేది. బోళమును హెబ్రీ భాషలో బెడోలా అని అంటారు. ఆంగ్లంలో డెలియం అని అంటారు. ఇది ప్రకాశవంతమైన తెల్లని రాయి. ఇది యేసుప్రభు యొక్క ప్రకాశతను, ప్రశస్తతను, మహిమను సూచిస్తుంది. మందసంలోని Manna ఇన్ని ఆధ్యాత్మిక సత్యాల్ని మనకు తెలియజేస్తుంది.
ప్రభువుకు మహిమ కలుగునుగాక. ఇట్టి మన్నాగల బంగారు పాత్ర మందసములో ఉంచబడినట్లు నిర్గమకాండం 16వ అధ్యాయం 33వ వచనములో వ్రాయబడి ఉంది. ఈ Manna ఆహారము సంవత్సరముల తరబడి చెడకుండునట్లు దేవుడు మందసములో ఉంచాడు. ఎంత ఆశ్చర్యం! ప్రియమైన స్నేహితుడా, సోదరి, 30 లక్షల ఇశ్రాయేలీయులను 40 సంవత్సరాలు అరణ్యయాత్రలో అద్భుతంగా పోషించి కనానుకు నడిపించిన దేవుడు నీ జీవితయాత్రలో నీకు కావలసిన అనుదిన ఆహారమును దయచేసి నిన్ను పోషించి పరమ కానానుకు నిన్ను చేర్చ శక్తిమంతుడై ఉన్నాడు. కాబట్టి నేడే నీవు యేసుప్రభువును నీ స్వరక్షకునిగను నీ నాయకునిగను విశ్వాసముతో నీ హృదయంలోనికి ఆహ్వానించమని ప్రేమతో మనవి చేస్తున్నాను. దేవుడు నీకు సహాయం చేయునుగాక.